మేము గవర్నమెంట్ హాస్పిటల్ కాడ నుంచి పదహైదు ఏళ్ళ నుంచి ఆటో డ్రైవర్లుగా బతుకుతున్నాము. కేంద్ర ప్రభుత్వం ఏమో తెచ్చి ర్యాపిడో తెచ్చి అది తెచ్చి మా నెత్తినేసింది. మళ్ళీ ఈ చంద్రబాబు నాయుడు మళ్ళీ ఫ్రీ బస్సుని తెచ్చిపెట్టేసి మా ఆటో డ్రైవర్ల కడుపులంతా కొట్టుతూ మా ఏం జరిగినా కానీ ఆటో వాళ్ళ మీదకి వచ్చి పడుతున్నారు. యా గవర్నమెంట్ వచ్చిన ఆటో వాళ్ళ మీద టూ వీలర్ పర్పస్ ఏమి, టూ వీలర్ ఏమి, ఓన్ వెహికల్ దాన్ని తెచ్చి ర్యాపిడో చేస్తున్నారు. అధికారులు కనపడడం లేదా? దాని మా దగ్గర సాక్ష్యాలుగా ఉన్న బండి నంబర్తో సహా మా దగ్గర ఉన్నాయి, కనపడడం లేదా? అదే ఆటో డ్రైవర్ ఐదు మందిని ఎక్కించిపోతే నర్రు రోడ్డు నిలబెట్టి వేల వేల ఫైన్లు వేస్తున్నారు. అది కనప అది కనపడుతుంది ఆటో డ్రైవర్లు. కానీ ర్యాపిడో దాని మీదకు సెంట్రల్ గవర్నమెంట్ ర్యాపిడో తెచ్చిపెట్టేసా, ఈయన తెచ్చి ఫ్రీ బస్సులు తెచ్చిపెట్టేసా. ఆటో వాళ్ళ బతుకు ఆటో వాళ్ళకు పదివేలు వేస్తే సగటు రోజుకు ముప్పై రూపాయలు వస్తుంది. ముప్పై రూపాయలతో యా డ్రైవర్ బతుకుతాడు? కనీసం ఒక అర్ధ కేజీ బియ్యం రాదు, కాలు కేజీ పచ్చిమిరకాయలు రావు. అట్టాటప్పుడు మీ ఆటో డ్రైవర్లు ఇంతమంది బతుకు, మీ పెళ్ళం పిల్లలు ఎట్లా బతికించుకోవాలా, ఆటో బాడుగలు ఎట్లా కట్టించుకోవాలా, ఇళ్ళ బాడుగలు ఎట్లా, వాళ్ళ చదువులు సందలు ఎట్లా బతికించుకోవాలని అడుగుతున్నాము. ఇప్పుడు ఎవరు వచ్చినా యా గవర్నమెంట్ వచ్చినా ఆటో వాళ్ళ మీద పడుతున్నారు. దయచేసి ఆటో వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రధాన డిమాండ్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం తెచ్చి ర్యాపిడ్ పెట్టేసింది, ఈయన వచ్చేసి ఫ్రీ బస్సులు పెట్టేసినాడు, టూ వీలర్లు ర్యాపిడ్ అయిపోయినాయి, అన్నీ ర్యాపిడ్ అయిపోయినాయి. ఆటో వాళ్ళు కడుపు వీడికి వచ్చేస్తారు, మీ నా యాభై రూపాయలు అంటే వాళ్ళు ముప్పై రూపాయలకే పోతారు, ఇరవైకే పోతున్నారు. ఆ ర్యాపిడే పెద్ద ఇదైపోయిపోయింది. వాడు ఎవరో తెచ్చి కంపెనీ పెడితే మేము సంపాదించి వాని కంపెనీ ఇచ్చేది ఏంది? లక్ష లక్షల ఆటో కొని మేము పెట్టి వాని పెత్తనం మేము మా మీద, అది గవర్నమెంట్ కనపడడం లేదా? ఆటో డ్రైవర్లకు కనపడదు అది గవర్నమెంట్కి. ర్యాపిడ్ తీసేయాల్సిందిగా కోరుతున్నాము. టూ వీలర్ పెద్ద సమస్య అయిపోయింది. టూ వీలర్ పర్పస్ ఏమి? టూ వీలర్లు అంటే ఫ్యామిలీతో పోయేది వైట్ బోర్డు, అది వైట్ బోర్డులో ట్రావెల్ చేయవచ్చా? అది ఆర్టీఓ అధికారులు కనపడదా, పోలీస్ అధికారులు కనపడదా, జిల్లా కలెక్టర్ కనపడదా, మినిస్టర్లకు కనపడదా? ఎన్నిసార్లు పిలిపించినా దాని వాల్యూ లేదు. ఆటో వాళ్ళంటే చులకన అయిపోయింది అది.
ప్రభుత్వానికి మా డిమాండ్ ఒకటే, మీరు మహిళా బస్సులు ఇచ్చిన దానికి మాకేం అభ్యంతరం లేదు. మా ఆటో కార్మికులకు కూడా కొన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీల్లో ఒకటి కూడా అమలు చేయకోకుండా మీ అంతా మీరు మహిళలకు బస్సులు ఫ్రీ బస్సులు అని చెప్పి బస్సుల వల్ల ఇది కాక మాకు నష్టము, దాని చేతకి ర్యాపిడో వాలో ఇట్లాంటివన్నీ తెచ్చి మా నెత్తిన వేశారు. ఆటో కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పటికే. మా సమస్యల మీద స్పందించి మా ఆటో కార్మికులకి ముందు న్యాయం చేయాలని కోరుతూ, అట్లాగే ఈ ర్యాపిడో మోటార్ సైకిల్ ర్యాపిడో వీళ్ళని వెంటనే నిషేధించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే మాకు సంక్షేమ బోర్డు పెడతామని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు, లోకేష్ ఇచ్చారు, సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు, ఆటో కార్మికుల పట్ల మేము సానుకూలంగా ఉంటాం, మీకు సంక్షేమ బోర్డు పెడతాం, వడ్డీ తక్కువ బ్యాంకులో రుణాలు ఇప్పిస్తామని చెప్పి వాగ్దానాలు చేశారు. ఏ ఒక్క దానం ఇంతవరకు వాగ్దానము అమలు కాలేదు. పైగా మీ పనులు స్త్రీల కోసం మీరు చేసే పనులకు మాకేం అభ్యంతరం లేదు. అట్టా టైంలో మాకు కూడా న్యాయం చేయాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం.
ర్యాపిడో మన నారా చంద్రబాబు నాయుడు కూడా అది ముఖ్యంగా తీసుకొని అదే తారీఖు అదే తారీఖున మా ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తూ అదే రోజున ఫ్రీ బస్సులు కేటాయించాడు. ఆ పదివేల రూపాయలు ఏ విధంగా మా ఆటో కార్మికులకు ఉపయోగపడుతుంది అనేది ప్రతి ఒక్కరు ఊహించుకోవాల్సిందే. ఆ పదివేల రూపాయలు ఒక ఆటో డ్రైవర్కి ఎన్ని నెలలు పనికి వస్తుంది? సంవత్సరంకి వస్తుంది పదివేలు అంటే నెలకి తొమ్మిది వందల రూపాయలు ఇంటికి ఒక డ్రైవర్కి ఇస్తున్నాడు. అది ఏ విధంగా పనికి వస్తుంది ఆటో డ్రైవర్కి అనేది గవర్నమెంట్కి ఈ విధంగా మేము తెలియజేస్తున్నాం. ఏ విధంగా అదే పదహైదు వేల రూపాయలు ఇస్తే ఏదో ఉపయోగపడుతుందని ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
కార్మికులకి అనంతపురం జిల్లాలో దాదాపు నడుపుకుంటున్న కార్మికుల్ని ఈరోజు రోడ్డు పాలకు వచ్చేంత స్థితి ప్రభుత్వాలు తెచ్చినాయి. అట్లా కాకోకుండా ప్రభుత్వాలు కూడా ఆటో కార్మికుడు ఏదైతే ప్రజలకు అనుకూలంగా రాత్రింబగులు నడుపుతున్నాడో, ప్రజల సౌకర్యాన్ని చూస్తున్నాడో, ఆయనకు కూడా ప్రభుత్వం ద్వారాగా ఉపాధిని కలగజేసి అతము ఆటో కార్మికుల్ని ఆదుకోవాలని మేము ఏఎఫ్టీ నాయకులుగా మీ ముందర తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, ఇప్పుడున్న రాజకీయ ఎత్తుగడలు రాజకీయ నాయకులు చేస్తున్నది ఈ ర్యాపిడ్ ఆటోలను పెట్టి ర్యాపిడ్ ద్వారాగా టూ వీలర్లు పెట్టి ఇక్కడ ఉన్న ఆటో వాళ్ళను పూర్తి దెబ్బతీస్తున్నారనేది మీ దృష్టికి తెస్తున్నాం. మరి ప్రతి ఆటో కార్మికుడు డిగ్రీ చదువుకున్నాడు, ఇంటర్ చదువుకున్నాడు, ఎంఏ చేసినారు, ఏమి బతుకుదరువు లేక ఆటో తోలుకునేటప్పుడు ఈ ఆటో కార్మికు పొట్ట కట్టడము పొట్ట పొట్టను కట్టడము న్యాయం కాదని మేము మీకు దృష్టికి తెస్తున్నాము.